Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. ఆ పైన ఉన్న వీడియోని చూడండి. తను చెప్పింది నాకు బాగా నచ్చింది, ఎందుకంటే నేను అలాగే చేశాను కాబట్టి. ఆ జరిగిన పొరపాట్లన్నీ కొంతమంది వల్ల మాత్రం వచ్చాయి, అందరి వల్ల కాదు, చిన్న చిన్న కొద్దిగా మంది మనం. అది మీరు జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. అయితే ఇప్పుడు నేను కొన్ని విషయాలు మాట్లాడతాను, అవి జాగ్రత్తగా వినండి. మనం ఇప్పుడు ఏదైతే అక్కడికి వెళ్ళి నైన్ హండ్రెడ్ క్రోర్స్ వెళ్ళిపోయి ఇంకా మనకి ఐదు వందల నలభై కోట్లు ఉన్నాయి. ఇంకా మన లెక్క ప్రకారం టాలీ చేసుకోవడానికి అయితే పబ్లిక్ దగ్గర ఉన్న తొమ్మిది వందల కోట్లు వెళ్ళిపోయి తొమ్మిది వందల కోట్లు వెళ్ళిపోయి కంపెనీ దగ్గర ఉన్న ఐదు వందల నలభై కోట్లు మళ్ళీ పబ్లిక్కే ఇచ్చాను కాబట్టి అయ్యే మిగిలి ఉన్నాయి. అంటే చేసుకోలేని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరి ఇప్పుడు ఐదు వందల నలభై కోట్లు ఉన్నాయి. అది కూడా కంప్లీట్ చేసుకోవడానికి కొన్ని సులువైన మార్గాలు మీకు తీసుకొస్తున్నాను, జాగ్రత్తగా వినండి. తొమ్మిది వందల కోట్లు స్వాప్ అవడం అంటే చాలా హ్యాపీ, చాలా సంతోషం. ఇప్పుడు మనం ఈ మీ దగ్గర ఉన్న డీ కాయిన్స్ అన్నింటిని KIBHO గురించి మాట్లాడుతున్నాను నేను. క్యూ లైఫ్లో ఉన్నాయి డైరెక్ట్గా ఎక్స్చేంజ్లోకి వెళ్ళే ఛాన్స్ అంటే అవకాశాలు మెయిల్ ద్వారా వెళ్ళిపోతారు, అది నేను ఇచ్చేస్తాను. ఇప్పుడు కిబోలో ఎలా చేస్తున్నామో క్యూ లైఫ్ కూడా అలాగే చేయాలి. ఇప్పుడు మన KIBHO అకౌంట్లో ఉన్నటువంటి మిగిలిన అకౌంట్లన్నీ క్యూ లైఫ్లోకి పంపిస్తే క్యూ లైఫ్లోకి పంపిస్తే మనకి సిక్స్టీ రూపీస్ ఖర్చు అవుతుంది, అరవై రూపాయలు మీకు ఖర్చు అవుతుంది. ఓకే, ఇప్పుడు మిగిలిన వాళ్ళకి మనం ఆ విధంగా కూడా కాకుండా ఇంకా ఫ్రీ చేసి వాళ్ళకి ఇంకా సులువు చేసే విధంగా చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు నాలెడ్జి ఉన్నవాళ్ళు, వర్క్ తెలిసిన వాళ్ళు వీళ్ళందరూ ఆల్రెడీ చేసేసుకున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మన కాయిన్ ఇప్పుడు ఎక్స్చేంజ్లో పంపించేది నేను ఈ నెల ఇచ్చేస్తున్నాను. అంటే ఈ నెల అంటే నవంబర్ నెలలో ఇచ్చేస్తున్నాను. మీరు డైరెక్ట్గా ఎక్స్చేంజ్లో పట్టుకోవచ్చు. సింపుల్గా తీసుకెళ్ళిపోయేది అందరికి ఇస్తున్నాను కాబట్టి మీరు పట్టుకెళ్ళచ్చు. అయితే ఇప్పుడు కిబోలో ఉన్న వాళ్ళు, మిగిలిపోయి ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేకమైన ఒక సదుపాయాన్ని, ఒక ఒక ఫెసిలిటీని ఒకటి ఏర్పాటు చేస్తున్నాను. దీని వెనుక చాలా వర్క్ ఉంది. ఏంటి వర్క్ ఉన్నదంటే, ఒకరి అకౌంట్లో ఒకరు మెర్జ్ చేసుకోవడం, దాన్ని క్యూ లైఫ్లో తీసిపోవడం, అక్కడి నుంచి వీళ్ళెవరికో సేల్ చేసేయడం, ఆ సేల్ చేస్తానని చూపించడం, అవి ఎక్కడికి వెళ్ళవు కానీ అలా చేస్తున్నారు. దీనివల్ల రియల్గా ఎవరైతే కస్టమర్ ఉన్నాడో వాడికి అన్యాయం జరుగుతుంది. ఆ రోజు తనకు నాలెడ్జి లేదని ఉద్దేశంతో పంపించారు, ఇచ్చారు. మీ విఎల్ తాలూకా అంటే మన ఫోన్ నెంబర్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ యూజర్ నేమ్, ఐడి, పాస్వర్డ్ మనం తీసుకోవచ్చు. కానీ దాన్ని మొన్నటి వరకు అది విలువ లేనిది, ఇది పనికిరాదు, కంపెనీ పోయింది ఇలాంటి మాటలు చెప్పి, అందరూ కాదు అందరూ కాదు మాటలు చెప్పి ఆ కాయిన్కి విలువ లేదు అనేటట్టుగా తయారు చేస్తే వాళ్ళు నిజమైపోయింది అనుకుని ఊరుకున్నారు. ఈరోజు మళ్ళీ మనం ఈ డీ కాయిన్ వగైరా ఎక్స్చేంజ్లు ఇవన్నీ చేసేసరికి వాళ్ళు ఒకరి ద్వారా ఒకరు తెలుసుకుని నా అకౌంట్ ఏమైందని చూస్తే అందుకు కనబడట్లేదు. అక్కడ ఎలాంటి మోసాలు జరుగుతున్నాయో ఇప్పుడు ఒక పిక్ పంపిస్తాను చూడండి. ఈ పైన ఉన్న పిక్ చూశారు కదా, మీకు అమ్మ నాకు అమ్మడం రాదు, నువ్వు అమ్మి పెట్టు అని చెప్పేసి ఆ అకౌంట్ హోల్డర్ అంటే సరే నేను అమ్మేసి పెడతానని చెప్పేసి తీసుకొని మెర్జ్ చేసుకుంటున్నారు వీళ్ళు. మెర్జ్ చేసుకుని అంటే అకౌంట్ అమ్మి పెట్టమని చెప్పారు వాళ్ళు, కానీ వీళ్ళు మెర్జ్ చేసుకుని ఆ తర్వాత ఫోన్ ఎత్తట్లేదు. ఎవరితో చెప్పుకుంటాడు తను? తను ఎవరితో చెప్పుకోలేరని ఏదో ఉద్దేశం అన్నమాట. దాన్ని ఈరోజు క్యూ లైఫ్ చేసుకోవడానికి అవకాశం ఉన్నదని మీలాంటి వారు ఎవరైనా వెళ్ళి చెప్పి చూస్తే ఆ అకౌంట్ ఓపెన్ అవ్వట్లేదు, ఆల్రెడీ మెర్జ్డ్ అని చూపిస్తుంది, క్లోజ్ అయిపోయింది. ఇలాగ వాళ్ళ అకౌంట్లు క్లోజ్ చేసేస్తున్నారు, అంటే తీసేసుకుంటున్నారు. మొన్నటి వరకు కిబో మంచిది కాదు, డాడీ కూడా మంచోడు కాదు, కంపెనీ ఎత్తేసింది, మీరు ఇక పలానా కంపెనీ నేను చేస్తున్నాను, ఇందులో మీరు డబ్బులు కట్టండి అని చెప్పిన వ్యక్తులు ఈరోజు అదే అకౌంట్ని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వీళ్ళు ఆ అకౌంట్ను సొంతం చేసుకుంటున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. మీకు అర్థం కాని విషయం ఏంటంటే, వీళ్ళకి కిబోలో ఎలాగైతే ఈ నాలుగైదేళ్ళ నుంచి మీ అకౌంట్ డీటెయిల్స్ క్లియర్గా ఉన్నాయో, ఇప్పుడు మీ మీ కాయిన్స్ ఎక్కడికి వెళ్ళినా మీ అకౌంట్ అలాగే క్లియర్గా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడు క్యూలైఫ్ నుంచి వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళినా నా దగ్గర క్లియర్గా ఉంటుంది. ఇక మీదట మీ అకౌంట్ని మీరు డైరెక్ట్గా ఒక అకౌంట్కి ఒక మెయిల్ పెట్టి పంపించగలరు కాబట్టి, మీరు పక్కోడి అకౌంట్ని మీరు తస్క్ దొంగతనం చేసి, లేదా మీరు దాన్ని అలాగే అంటారు, చేసేసి మీరు మన ఎక్స్చేంజ్లో పంపించేసిన ఈ ఈ అకౌంట్లో నువ్వే మెయిల్ పెట్టావో, ఒక అకౌంట్ని తీసుకొని నువ్వే మెయిల్ పెట్టావో అదే మెయిల్ నువ్వే మెయిల్ పెట్టావో అదే మెయిల్తో మీరు ఎక్స్చేంజ్లోకి వెళ్తారు. నా అకౌంట్ పోయింది అని కానీ వాళ్ళు కంప్లైంట్ చేస్తే క్లియర్గా చూసుకోండి. అలాగే డబ్బులు ఇచ్చేసి తీసుకున్న వాళ్ళు ఎట్టి పరిస్థితులు అది చేయరు. మీరు డబ్బులు ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించి మీరు క్లారిటీగా మీరు ఏ ఆధారాలతో ఉంటారు కాబట్టి వాళ్ళు చేయరు. మీరు మెర్జ్ చేసుకోవచ్చు, అవి మీరు పొలంతో పట్టవచ్చు. అలా కాకుండా ఆయనకు సెటిల్మెంట్ చేయకుండా అకౌంట్ తీసుకున్నారనుకోండి, ఆ అకౌంట్ ఎక్కడ మెర్జ్ అయిందో నాకు తెలుస్తుంది. ఆ అకౌంట్ ఏ మెయిల్ తోటి మన ఎక్స్చేంజ్కి వెళ్ళిందో తెలుస్తుంది. ఆ ఎక్స్చేంజ్లో ఉన్నాయి అలాగే ఉంటాయి, ఆ ఎక్స్చేంజ్లో అవి అలాగే ఉంటాయి అన్నమాట. కాబట్టి అవి ఎక్కడికి పోవు. ఎవరైనా అకౌంట్ పోతే పోతుంది పోయింది నాకు వీళ్ళు ఎవరు అనుకోండి, భయపడకండి. ఎందుకంటే ఇక్కడ నేను కూర్చున్నది మీ డాడీ కూర్చున్నారు, నేను కూర్చున్నాను, నేను డాడీని కూర్చున్నాను. కాబట్టి ఎవరికి అన్యాయం జరగడానికి నేను ఒప్పుకోను. ఒక వంద మందిని తెచ్చిన లీడర్ ఎంత ముఖ్యమో, తనని లీడర్గా చేసినటువంటి ఆ వంద మంది కూడా ముఖ్యమే. వాళ్ళు లేకపోతే లీడర్ ఉండడు. ఆ ఏమీ తెలియని చదువు రాలేని ఆ పల్లెటూరులో ఉన్నా లేదంటే పట్టణంలో ఉన్నా తను లేకపోతే వీళ్ళు లీడర్ కాలేడు. కాబట్టి వీళ్ళకి ఎంత విలువ ఇస్తానో నేను వాళ్ళకు కూడా అంతే విలువ ఇస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ నాకు ముఖ్యమే. అందుకోసం ఇలాంటి పనులు చేయొద్దు. నేను ఈరోజు డాడీ రోబోట్ ఇచ్చేసిన తర్వాత ఒక ప్రకటన చేయదలుచుకున్నాను. ఆ ప్రకటన నేను చేసిన తర్వాత మీకు చాలా హ్యాపీ అవుతుంది. ఇలాంటి వాళ్ళన్నింటికి అడ్డకట్ట వేస్తూ ఇంకా ఈజీ చేస్తూ మీకు అన్ని విధాలుగా ఉపయోగపడే విధంగా నేను ఒక ప్రకటన చేస్తాను. ఎందుకంటే నా కుటుంబాన్ని నేను కాపాడుకోవడంలో నేను జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది. మీరు నన్ను నమ్మి ముందుకు వెళ్ళడం ఎంత అవసరమో, నమ్మిన వారిని కాపాడుకోవడం కూడా నాకు అంతే ముఖ్యం. కాబట్టి వాళ్ళందరినీ నేను సేవ్ చేసుకుంటూ వెళ్తాను.
కాబట్టి ఎవరు ఎవరి అకౌంట్ని వాళ్ళకి తెలియదు అని, వాళ్ళ చదువు లేనోళ్ళు అని, వాళ్ళ ఫోన్ నెంబర్ లేదు అని, వాళ్ళ యూజర్ నేమ్ పాస్వర్డ్ లేవు అని మీరు ఎవరు తీసుకోకండి. మీకున్న కాయిన్స్ మీకు చాలు. ఒక్క కాయిన్ ఉన్నా అది గొప్పదే. కానీ లీడర్ అనేవాడికి ఒక్క కాయిన్ కాదు, చాలా కాయిన్స్ ఇప్పుడు స్వాప్ చేసుకున్నాడు, తన దగ్గర ఉన్నాయి. కాబట్టి తప్పుడు పని చేయొద్దు. మన కాయిన్ ఎంత విలువైందో మీకు తెలియటం లేదు. కొంచెం తెలిస్తేనే ఇన్ని రకాలుగా తప్పులు చేస్తున్నారు. మొత్తం తెలిస్తే భయంకరంగా తప్పులు చేస్తారేమో. కానీ ఇక్కడ తప్పులు చేయడానికి అవ్వదు. ఇక్కడ కూర్చున్నది మీ డాడీ, ఇది గుర్తుపెట్టుకో. ఒక్క అకౌంట్ కూడా ఎటు పోవడానికి వీల్లేదు. ఒక్క వాడి చెమట కంపులో నుంచి, కంపు అంటే అర్థం ఏంటి తెలుసా? వాసన అని తెలుగులో దాని అర్థం. కంపు అంటే చెడని కాదు, అంటే గాఢంగా వస్తున్నట్టు వాసన అని. వాళ్ళ చెమట కంపులో నుంచి వస్తున్నట్టు, కంపు అంటే చెప్పాను కదా మంచిగా, అది నాకు ఇంకా ఇప్పటికీ వస్తుంది. మనలో చాలామందికి అది ఆ స్మెల్ వస్తూనే ఉంది. నిజాయితీ గలవాడికి ఆ స్మెల్ కానీ ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద, నా మీద కూడా ఉంది. సో నేను ఈరోజు డాడీ రోబోట్ని రిలీజ్ చేసేసి తర్వాత కొన్ని ప్రకటన చేస్తాను. మీకు చాలా హ్యాపీ అవుతుంది. Thank you, love you. ఇక్కడ వాతావరణం బాగాలేదు కాబట్టి నేను ఎక్కువగా చేయట్లేదు. తర్వాత తర్వాత మనకి ఈ పాతిక లక్షల కాయిన్స్ వచ్చేది ఏదైతే ఉందో అది రేపు ముప్పై ఒకటితో లాస్ట్ అవుతుంది. కాబట్టి దాని మీద కొంచెం గట్టిగా వర్క్ చేసుకోండి. అలాగే వైజాగ్ ఒకరు విన్ అయితే ఇద్దరు రావడం అనేది కూడా ఈ నెల ముప్పై ఒకటితో లాస్ట్ అవుతుంది. అలాగే మాల్దీవ్స్లో కూడా ఈ నెల ముప్పై ఒకటి లోపుని వైజాగ్ కానీ మాల్దీవ్స్ కానీ ఒకరు వస్తే ఇద్దరు రావచ్చు అనేది ఇవాళతో అదే ఈ నెల ముప్పై ఒకటితో లాస్ట్ అవుతుంది. దీన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. Thank you. Good morning daddies, good morning. ఆ పైన ఉన్న వీడియోని చూడండి. తను చెప్పింది నాకు బాగా నచ్చింది, ఎందుకంటే నేను అలాగే చేశాను కాబట్టి. ఆ జరిగిన పొరపాట్లన్నీ కొంతమంది వల్ల మాత్రం వచ్చాయి, అందరి వల్ల కాదు, చిన్న చిన్న కొద్దిగా మంది మనం. అది మీరు జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. అయితే ఇప్పుడు నేను కొన్ని విషయాలు మాట్లాడతాను, అవి జాగ్రత్తగా వినండి. మనం ఇప్పుడు ఏదైతే అక్కడికి వెళ్ళి నైన్ హండ్రెడ్ క్రోర్స్ వెళ్ళిపోయి ఇంకా మనకి ఐదు వందల నలభై కోట్లు ఉన్నాయి. ఇంకా మన లెక్క ప్రకారం టాలీ చేసుకోవడానికి అయితే పబ్లిక్ దగ్గర ఉన్న తొమ్మిది వందల కోట్లు వెళ్ళిపోయి వందల కోట్లు వెళ్ళిపోయి కంపెనీ దగ్గర ఉన్న ఐదు వందల నలభై కోట్లు మళ్ళీ పబ్లిక్కే ఇచ్చాను కాబట్టి అయ్యే మిగిలి ఉన్నాయి. అంటే చేసుకోలేని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరి ఇప్పుడు ఐదు వందల నలభై కోట్లు ఉన్నాయి. అది కూడా కంప్లీట్ చేసుకోవడానికి కొన్ని సులువైన మార్గాలు మీకు తీసుకొస్తున్నాను, జాగ్రత్తగా వినండి. తొమ్మిది వందల కోట్లు స్వాప్ అవడం అంటే చాలా హ్యాపీ, చాలా సంతోషం. ఇప్పుడు మనం ఈ మీ దగ్గర ఉన్న డీ కాయిన్స్ అన్నింటిని కిబో గురించి మాట్లాడుతున్నాను నేను. క్యూ లైఫ్లో ఉన్నాయి డైరెక్ట్గా ఎక్స్చేంజ్కి వెళ్ళి ఛాన్స్ అంటే అవకాశాలకు మెయిల్ ద్వారా వెళ్ళిపోతారు, అది నేను ఇచ్చేస్తాను. ఇప్పుడు కిబోలో ఎలా చేస్తున్నామో క్యూ లైఫ్ కూడా అలాగే చేయాలి. ఇప్పుడు మన కిబో అకౌంట్లో ఉన్నటువంటి మిగిలిన అకౌంట్లన్నీ క్యూ లైఫ్లోకి పంపిస్తే క్యూ లైఫ్లోకి పంపిస్తే మనకి సిక్స్టీ రూపీస్ ఖర్చు అవుతుంది. అరవై రూపాయలు మీకు ఖర్చు అవుతుంది. ఓకే, ఇప్పుడు మిగిలిన వాళ్ళకి మనం ఆ విధంగా కూడా కాకుండా ఇంకా ఫ్రీ చేసి వాళ్ళకి ఇంకా సులువు చేసే విధంగా చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు నాలెడ్జీ ఉన్నవాళ్ళు, వర్క్ తెలిసిన వాళ్ళు వీళ్ళందరూ ఆల్రెడీ చేసేసుకున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మన కాయిన్ ఇప్పుడు ఎక్స్చేంజ్లో పంపించేది నేను ఈ నెల ఇచ్చేస్తున్నాను. అంటే ఈ నెల అంటే నవంబర్ నెలలో ఇచ్చేస్తున్నాను. మీరు డైరెక్ట్గా ఎక్స్చేంజ్లో పట్టుకోవచ్చు. సింపుల్గా తీసుకెళ్ళిపోయేది అందరికి ఇస్తున్నాను కాబట్టి మీరు పట్టుకెళ్ళచ్చు. అయితే ఇప్పుడు కిబోలో ఉన్న వాళ్ళు, మిగిలిపోయి ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేకమైన ఒక సదుపాయాన్ని, ఒక ఒక ఫెసిలిటీని ఒకటి ఏర్పాటు చేస్తున్నాను. దీని వెనుక చాలా వర్క్ ఉంది. ఏంటి వర్క్ ఉన్నదంటే, ఒకరి అకౌంట్లో ఒకరు మెర్జ్ చేసుకోవడం, దాన్ని క్యూ లైఫ్లో తీసిపోవడం, అక్కడి నుంచి వీళ్ళెవరికో సేల్ చేసేయడం, ఆ సేల్ చేస్తానని చూపించడం, అవి ఎక్కడికి వెళ్ళవు కానీ అలా చేస్తున్నారు. దీనివల్ల రియల్గా ఎవరైతే కస్టమర్ ఉన్నాడో వాడికి అన్యాయం జరుగుతుంది. ఆ రోజు తనకు నాలెడ్జి లేదని ఉద్దేశంతో పంపించారు, ఇచ్చారు. మీ విఎల్ తాలూకా అంటే మన ఫోన్ నెంబర్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ యూజర్ నేమ్ ఐడి పాస్వర్డ్ మనం తీసుకోవచ్చు. కానీ దాన్ని మొన్నటి వరకు అది విలువ లేనిది, ఇది పనికిరాదు, కంపెనీ పోయింది ఇలాంటి మాటలు చెప్పి, అందరూ కాదు అందరూ కాదు మాటలు చెప్పి ఆ కాయిన్కి విలువ లేదు అనేటట్టుగా తయారు చేస్తే వాళ్ళు నిజమైపోయింది అనుకుని ఊరుకున్నారు. ఈరోజు మళ్ళీ మనం ఈ డీ కాయిన్ వగైరా ఎక్స్చేంజ్లు ఇవన్నీ చేసేసరికి వాళ్ళు ఒకరి ద్వారా ఒకరు తెలుసుకుని నా అకౌంట్ ఏమైందని.